అందరికీ శుభములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. చెప్పాలనుకున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, సంకెళ్లు సువార్తను బంధించగలవా అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. తీమోతి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో, నేను నేరస్తుడై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యము బంధింపబడలేదు. అపోస్తులైనటువంటి పౌలు గారిని సువార్త ప్రకటించే సమయంలో చాలాసార్లు బంధించడం జరిగింది, చాలాసార్లు కొట్టడం జరిగింది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయంలో ఆయన శ్రమల గురించి చెప్పుచూ ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రికలో 11వ అధ్యాయంలో కూడా ఆయన శ్రమల గురించి చెబుతూనే ఉన్నాడు. అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో 22వ వచనం కాంచి ఆయన ఎలా కొట్టారో, ఎలా బంధించారో చెప్పుతూనే ఉన్నాడు. ప్రతి పత్రికలో ఆయన బాధ, ఆ సువార్త కోసం పడినటువంటి బాధను ఆయన వ్యక్తపరుస్తున్నాడు. అందుకే అయ్యో నేను సువార్త ప్రకటించకుంటే నాకు శ్రమ అంటున్నాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము చివరిలో కూడా పౌలుతో తీమోతిని కూడా బంధించటము, చెరసాల్లో వేయటం కూడా మనం చూస్తున్నాము. ఇది ఈ రోజు నుంచి కాదు. దేవుని సేవ చేసే వారికి సంకెళ్ళు వేయటము, బంధించటము, కొట్టటము, శ్రమ పెట్టటము అనేది ఈరోజు క్రొత్త విషయం కాదు. అది మొదటి నుంచి జరుగుతున్నది. నీతిమంతుడైనటువంటి యోసేపు కాలంలో యోసేపు మీద అన్యాయముగా నేరం మోపి యోసేపును జైలుకు పంపడం జరిగింది. చూశారా? మళ్ళీ న్యాయాధిపతుల కాలంలో కూడా అలాగనే జరిగింది. న్యాయాధిపతుల కాలంలో కూడా జరగటం చూసింది. అంటే ఇలాగ Bible గ్రంథంలో మొదటి శతాబ్దం నుంచి శ్రమ జరుగుతూనే ఉంది, శ్రమ జరుగుతూనే ఉంది, బాధ పెడుతూనే ఉన్నారు. ఈవెన్ దానియేలును తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, యిర్మీయాను తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, యెషయాను తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. కానీ దేవుని వాక్యము ప్రకటించకుండా ఆపబడలేదు. ఇలా జరుగుతూనే ఉన్నది, ఇలా హింస అనేది జరుగుతూనే ఉన్నది. మొదటి శతాబ్దంలో పౌలు సౌలుగా ఉన్నప్పుడు కూడా హింస జరుగుతూనే ఉన్నది. ఎందుకు ఇలా జరుగుతుందంటే సువార్త ప్రకటించే వారికి శ్రమ. అపోస్తుల కార్యం 4వ అధ్యాయంలో కూడా పేతురును శీలను ఇద్దరిని కొట్టి జైల్లో పెట్టడం మనం చూస్తున్నాం.
చూడండి సహోదరుడా, సువార్త అందుకే పౌలు తన బాధను వ్యక్తపరుస్తుండు. అయ్యా, నన్ను నేరము చేసినట్టు జైల్లో పెట్టి బంధించి ఉన్నారు, కానీ సువార్త అనేది బంధింపబడలేదు, దేవుని వాక్యం అనేది బంధింపబడలేదు. యేసుక్రీస్తు ప్రభువారి మీద నేరాలు మోపి ఆయనను బంధించారు, కానీ ఆయన మీద ఎవరైతే తీర్పు తీర్చారో ఆ తీర్పు తీర్చిన వారందరికీ ప్రభు ఒక దినమున, ఆయన దినమున, తీర్పు దినమున వీరందరికీ కూడా తీర్పు అనేది జరుగుతుంది. సహోదరుడా, ఈ సువార్త కోసము సంఖ్యలతో బంధింపబడి, శ్రమపడి, హింసింపబడి, బాధింపబడి అనేకులను, ప్రవక్తలను రంపములతో కూడా కోశారు. కానీ దేవుని వాక్యం అనేది బంధించలేరు. ఈ యొక్క దేవుని వాక్యాన్ని ఈ బంధించడం అంటే అర్థమైందంటే, దేవుని వాక్యమును బంధించడం అంటే దేవుణ్ణి బంధించటం. సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎవరు బంధించగలరు? ఏ మనుషుడును బంధించలేడు. అది అసాధ్యమైనటువంటి విషయము. అందుకని Bible చెబుతుంది, సహోదరుడా, సువార్త సంఖ్యలను బంధించలేవు. ఆ సువార్త నిమిత్తము కష్టపడి, శ్రమపడి, హింస ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు సువార్త అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. అందుకే మొదటి శతాబ్దంలో వారందరూ ఒక చోట జెరూసలేంలో కూడి ఉన్నప్పుడు ఎప్పుడైతే హింస జరిగిందో అందరూ చెదిరిపోయి సువార్త ప్రకటించడం అనేది జరిగింది. హింస ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు సువార్త ఇంకా ఎక్కువగా ప్రకటింపబడుతుంది. మళ్ళీ సువార్త నిమిత్తము మళ్ళీ అనేకులు కష్టపడి ఉన్నారు. పౌలు అంటున్నాడు, సువార్త నిమిత్తము సంఖ్యలతో బంధింపబడి ఉన్నాను, కానీ దేవుని వాక్యము బంధింపబడలేదు. సహోదరుడా, మళ్ళీ శాంసోన్ను కూడా న్యాయాధిపతిని సంఖ్యలు వేసి బంధించి చంపడం కూడా జరిగింది. అలాగే Bible గ్రంథంలో అంతేకాదండి, దేవుడు క్రొత్త నిబంధనను కూడా పత్రికలన్నీ కూడా జైల్లోనే వ్రాయించాడు. పౌలు ఫిలోమాన్ను జైల్లో కన్న నా కుమారుడు అని చెప్పాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో పత్రికలన్నీ కూడా దేవుడు చెరసాలలో వ్రాయించాడు. ఆ యొక్క పరిశుద్ధ గ్రంథము పత్రికలు, చాలా పత్రికలు ఎక్కడ వ్రాయబడినాయి అంటే చెరసాలలో పౌలు గారు పత్రికలు వ్రాసి ప్రేమలేఖలు పంపించాడు దేవుని యొక్క వాక్యాన్ని. సత్యవాక్యం వినండి. నాతో కలిసి పనిచేయాలనుకున్నటువంటి వారందరూ రావాలని, నాతో కలిసి పనిచేయాలనుకున్నటువంటి వారు మీరు ఆసక్తి కలిగి వస్తే నాతో కలిసి పనిచేయండి. సత్యవాక్యం బోధించాలనుకున్నటువంటి వారు, మీ దగ్గర నేను ఏం ఆశించట్లేదు, మరి మీరు నాకేమి ఇవ్వాల్సిన అవసరత లేదు. సత్యవాక్యము ప్రకటించాలి, నాతో కలిసి దేవుని సేవ చేయాలనుకున్నటువంటి వారందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.